నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC WEEKEND NEWSకు స్వాగతం. వార్తల వివరాలు. జర్నలిస్టుల సంక్షేమానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సదస్సుకు ఆయన అతిథిగా హాజరయ్యారు.
జర్నలిస్టుల సంక్షేమానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు. జర్నలిస్టులు పాత్రికేయ విలువలు పాటిస్తూ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ రాష్ట్ర నాయకుల పర్యటనలో భాగంగా స్థానిక ఎన్జీఓ హోంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర కార్యదర్శి కొంక్యాన వేణుగోపాల్ అధ్యక్షతన ఆదివారం నిర్వహించిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ తమ కలంతో సమాజాన్ని మేల్కొల్పే జర్నలిస్టులు కూడా గత 5 ఏళ్లలో చాలా కష్టాలు అనుభవించారని ఆవేదన వ్యక్తం చేశారు. సొంత ఛానల్స్, పేపర్లకు ప్రయోజనం కల్పించిన ప్రభుత్వం మిగిలిన పాత్రికేయ రంగాన్ని పక్కన పెట్టిందన్నారు. సమాజంలో జరుగుతున్న దారుణాలు, అవినీతిని వెలుగులోకి తీసుకురావాల్సిన బాధ్యత పాత్రికేయులదేనని అన్నారు. గత పాలకుల నిరంకుశ విధానాలతో అస్తవ్యస్తంగా మారిన రాష్ట్ర అభివృద్ధికి జర్నలిస్టులు సహకరించాలని కోరారు. పాత్రికేయులకు టీడీపీ మొదటి నుంచి సముచిత గౌరవం ఇస్తోందని, కూటమి ప్రభుత్వంలోనూ అదే గుర్తింపు, గౌరవం కల్పిస్తుందని తెలిపారు. వారి సంక్షేమానికి కృషి చేయడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ విశాఖ అర్బన్ అధ్యక్షులు పి నారాయణ, బీజేపీ జిల్లా అధ్యక్షులు ఉమామహేశ్వరరావు, జనసేన జిల్లా అధ్యక్షులు పిసిని చంద్రమోహన్, జర్నలిస్టు సంఘాల నాయకులు, జర్నలిస్టులు పాల్గొన్నారు.
జిల్లా నూతన ఎస్పీగా మహేశ్వర్ రెడ్డిని ప్రభుత్వం నియమించింది. ఇంతవరకు ఎస్పీగా పనిచేసిన రాధికను డీజీపీ ఆఫీసులో రిపోర్ట్ చేయాలని ఆదేశించారు.
జిల్లా 56వ ఎస్పీగా కేవీ మహేశ్వర్ రెడ్డి నియమితులయ్యారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో ఓఎస్డీగా పనిచేస్తున్న ఆయన ఉద్యోగోన్నతి బదిలీపై ఇక్కడికి వచ్చారు. ఈ నెల 18న బాధ్యతలు చేపట్టనున్నారు. 2019 ఐఏఎస్ బ్యాచ్కు చెందిన మహేశ్వర్ రెడ్డి 10 నెలల పాటు గ్రేహౌండ్స్లో శిక్షణ పొందారు. 2022లో తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చింతూరు అదనపు జిల్లా ఎస్పీగా ఉన్నారు. అనంతరం 2023 నుంచి అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో ఓఎస్డీగా విధులు నిర్వర్తిస్తున్నారు. ఈయన ప్రస్తుతం అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి జిల్లాకు చెందినవారు.
నేరరహిత శ్రీకాకుళం జిల్లాగా తీర్చిదిద్దేందుకు పోలీస్ శాఖ తరపున అహర్నిశలు పనిచేస్తామని నూతన ఎస్పీ మహేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం ఆయన బాధ్యతలు స్వీకరించారు.
గంజాయి అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతామని శ్రీకాకుళం జిల్లా నూతన ఎస్పీ కేవి మహేశ్వరరెడ్డి అన్నారు. జిల్లాలో గంజాయి క్రయ విక్రయాలు చేసేవారిని ఉపేక్షించబోమన్నారు. శ్రీకాకుళం జిల్లా ఎస్పీగా సోమవారం బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. జిల్లా ఎస్పీగా ప్రజా సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యతలకు అనుగుణంగా పనిచేస్తామన్నారు. మహిళలు, శిశువుల రక్షణకు పెద్దపీట వేస్తామన్నారు. మిస్సింగ్ కేసులపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తామన్నారు. అసాంఘిక కార్యక్రమాలపై నిఘా పెట్టి చర్యలు తీసుకుంటామన్నారు. జిల్లా పోలీస్ శాఖలో పనిచేస్తున్న సిబ్బంది సంక్షేమానికి కృషి చేస్తామని ఎస్పీ తెలిపారు.
జిల్లాలో పోలీస్ యంత్రాంగంపై ప్రజలకు నమ్మకం కలిగేలా పనిచేస్తామని తెలిపారు. పోలీస్ సిబ్బంది జవాబుదారీతనంతో పనిచేసేలా చూస్తామన్నారు. ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ చట్ట పరిధిలో వారి సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటామన్నారు. జిల్లాపై పూర్తి అవగాహన పెంచుకుని నేర నియంత్రణ చర్యలు తీసుకుంటామని నూతన ఎస్పీ స్పష్టం చేశారు. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా ఉండే పలువురు ఐపీఎస్ అధికారులను ప్రభుత్వం బదిలీ చేయగా రంపచోడవరం ఓఎస్డీగా పనిచేస్తున్న మహేశ్వర్ రెడ్డిని శ్రీకాకుళం ఎస్పీగా ప్రభుత్వం నియమించింది. మహేశ్వర్ రెడ్డి సోమవారం జిల్లా పోలీస్ కార్యాలయంలోని తన ఛాంబర్లో ఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు. నూతన ఎస్పీగా విధుల్లో చేరిన మహేశ్వర్ రెడ్డిని జిల్లాలో పనిచేస్తున్న పోలీసు అధికారులు వరుసగా కలుసుకొని పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. అదనపు ఎస్పీలు G Prem Kajal, V Umamaheswararao, SEB అదనపు ఎస్పీ డి గంగాధర్, జిల్లాలోని డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, జిల్లా పోలీస్ కార్యాలయ సిబ్బంది జిల్లా ఎస్పీని మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించేందుకు కార్యాలయానికి చేరుకున్న ఆయన పోలీస్ సిబ్బంది నుంచి ముందుగా గౌరవ వందనం అందుకున్నారు. ఐపీఎస్ శిక్షణ అనంతరం అల్లూరి సీతారామరాజు జిల్లాలో చింతూరు ఏఎస్పీగా ఆయన పనిచేశారు. తర్వాత అదే జిల్లాలోని రంపచోడవరంలో ఓఎస్డీఓ విధులు నిర్వహించారు. సాధారణ బదిలీలలో భాగంగా శ్రీకాకుళం జిల్లా ఎస్పీగా ఆయనకు బదిలీ కాగా ఇక్కడ బాధ్యతలు చేపట్టారు. జిల్లా ఎస్పీగా ఆయనకు ఇదే తొలి పోస్టింగ్.
మహేశ్వర్ రెడ్డి. సో నేను 2019 బ్యాచ్కి సంబంధించిన ఆఫీసర్ని. సో ఈరోజు శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. సో ఇంతకుముందు వచ్చేసి నేను మనకి అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ చింతూరు సబ్ డివిజన్లో ఏఎస్పీగా చేశాను. దాని తర్వాత అక్కడే additional SP operations, left wing extremism, మనకి మావోయిస్ట్కి సంబంధించి ఆపరేషన్స్ ఏవైతే ఉంటాయో అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్లోని ఓఎస్డి రంపచోడవరంగా వర్క్ చేశాను. సో ట్రాన్స్ఫర్స్లో ఇప్పుడు ఇది ఫస్ట్ డిస్ట్రిక్ట్ నాకు. సో బేసిక్గా మనకి ఈ ఛాన్స్ ఇచ్చిన గవర్నమెంట్కి అండ్ సీఎం సార్కి అండ్ డిప్యూటీ సీఎం సార్కి అండ్ డీజీపీ సార్కి అండ్ సీనియర్ ఆఫీసర్స్కి I really thank them. And మనకి గవర్నమెంట్ పరంగా ఏవైతే ప్రయారిటీస్ ఉన్నాయో, మనకి ఉమెన్ సేఫ్టీకి సంబంధించి కావచ్చు, చిల్డ్రన్ సేఫ్టీకి సంబంధించి కావచ్చు, అండ్ ఎన్ఫోర్స్మెంట్లో మనకి గాంజా ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో కావచ్చు, వాటిపైన మనం 100% ఫోకస్ చేస్తాము. దాంతోపాటుగా మనకి పబ్లిక్కి పోలీస్ పైన ఒక కాన్ఫిడెన్స్, ఆ ట్రస్ట్, నమ్మకం ఏదైతే ఉంటుందో అది ఇంక్రీజ్ చేసేయాలనే వర్కింగ్ అనేది డెఫినెట్గా ఉంటుంది.
మీకోసంలో వచ్చే వినతులన్నింటినీ సత్వరమే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు.
సోమవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తో కలిసి జిల్లా జాయింట్ కలెక్టర్ నవీన్ ఫిర్యాదుదారుల నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే ఫిర్యాదులు పరిష్కరించాల్సిన ఫిర్యాదులను తక్షణమే పరిష్కరించాలని కలెక్టర్ చెప్పారు. జి.సిగడాం మండలం వెలగాడ గ్రామానికి చెందిన పెట్టి ఆదిలక్ష్మి నడవలేని పరిస్థితిని కలెక్టర్ గమనించి ఆయనే ఆమె వద్దకు వెళ్లి ఆమె సమస్య అడగ్గా ఆమెకు సంబంధించిన భూ సమస్య గురించి కలెక్టర్కు వివరించింది. సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని కలెక్టర్ ఆమెకు చెప్పారు. సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల నమోదు మరియు పరిష్కార వేదికకు 191 ఫిర్యాదులు అందాయి. ప్రతి జిల్లా అధికారి ప్రతికూల వార్తలపై తక్షణమే స్పందించాలని కలెక్టర్ ఆదేశించారు. నిర్ణీత సమయంలో పూర్తి సమాచారంతో వివరణ జారీ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు, జిల్లా పరిషత్ సీఈఓ వెంకటేశ్వరరావు, ఉప కలెక్టర్ రామ్మోహనరావు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పాలన మారిందని, మున్సిపల్ యంత్రాంగం ఆలోచన తీరు కూడా మార్చుకుని ప్రజలు మెచ్చుకునేలా శ్రీకాకుళం మున్సిపాలిటీ తీర్చిదిద్దుతామని శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు.
స్థానిక బాపూజీ కళా మందిరంలో నగరపాలక సంస్థ అధికారులు, సచివాలయాల ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులతో ఎమ్మెల్యే శంకర్, కమిషనర్ చల్లా ఓబులేస్తో కలిసి మంగళవారం సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీకాకుళం నగర కార్పొరేషన్గా రూపాంతరం చెందినప్పటికీ ఆ స్థాయిలో అభివృద్ధి జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మౌలిక సదుపాయాలకు దూరంగా నగర పంచాయతీని తలపించే విధంగా నగరం ఉందన్నారు. కార్పొరేషన్లో సిబ్బంది కూడా మున్సిపాలిటీ స్థాయిలోనే ఉన్నారని, స్థాయికి సరిపడే సిబ్బందిని నియమించేందుకు కృషి చేస్తానని శంకర్ తెలిపారు. రాష్ట్రంలో పాలన మారిందని, అందుకు అనుగుణంగా సిబ్బంది పనితీరు మార్చుకోవాలని సుతిమెత్తగా శంకర్ చెప్పారు. తాము కక్ష సాధింపు చర్యలకు పోమని, అధికారులు, సచివాలయ సిబ్బంది అపోహలు విడనాడి విధులను సక్రమంగా నిర్వహించాలన్నారు. టీడీపీ నాయకులు, వార్డు ఇన్ఛార్జీలకు తగిన గౌరవం ఇవ్వాలని సూచించారు. సచివాలయ పరిధిలోని సమస్యలు అక్కడే పరిష్కారమయ్యే విధంగా అడ్మిన్లు చర్యలు తీసుకోవాలని చెప్పారు. 48 సచివాలయాలను 4 జోన్లుగా ఏర్పాటు చేసి ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు సమస్యలు, అభివృద్ధి పనులపై సమీక్ష నిర్వహిస్తామని ఎమ్మెల్యే శంకర్ వెల్లడించారు. అదేవిధంగా విలీన పంచాయతీల పరిధిలో సచివాలయాలకు సైతం కమిటీని ఏర్పాటు చేస్తామన్నారు. ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే నెల రోజులు పూర్తయిందని, మరికొద్ది రోజుల్లోనే పాలన మారిన విషయం స్పష్టమయ్యేలా అభివృద్ధి జరగాలని శంకర్ కోరారు. డివిజన్ ఇన్ఛార్జీల ప్రతిపాదనల మేరకు అంచనాలు రూపొందించి ఇస్తే నిధులు మంజూరు చేయిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. త్వరలోనే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు సమీక్ష నిర్వహించే అవకాశం ఉన్నందున నగరంలోని ప్రధాన సమస్యలు, అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యల గురించి ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులు, సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులు, డివిజన్ ఇన్ఛార్జీలకు ఎమ్మెల్యే శంకర్ సూచించారు. ఈ సమావేశంలో కార్పొరేషన్కు సంబంధించి అన్ని విభాగాల అధికారులు, సచివాలయాల ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు, వార్డు ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులతో జరిగిన పోరులో జిల్లాకు చెందిన ఇద్దరు జవాన్లు వీరమరణం పొందారు.
జమ్మూ కాశ్మీర్లోని దోడా జిల్లాలో ఉగ్రవాదులు భద్రతా బలగాలకు మధ్య జరిగిన ఎదురు కాల్పుల ఘటనలో ఆర్మీ సైనికుల మృతి తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసిందని రాష్ట్ర వ్యవసాయ, సహకార, మార్కెటింగ్, పశుసంవర్ధక, పాడి పరిశ్రమాభివృద్ధి, మత్స్యశాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. టెక్కలి నియోజకవర్గానికి చెందిన ఇద్దరు సైనికులు సనపల జగదీశ్వరరావు, డొక్కరి రాజేష్ మృతి ఎంతో బాధ కలిగించిందని ఆయన విచారం వ్యక్తం చేశారు. దేశ రక్షణకు ప్రాణత్యాగం చేసిన జగదీశ్వరరావు, రాజేష్లకు దేశ ప్రజలంతా ఎప్పటికీ రుణపడి ఉంటారన్నారు. దేశ ప్రజల రక్షణకు అనునిత్యం పనిచేస్తున్న జగదీశ్వరరావు, రాజేష్ కుటుంబ సభ్యులకు మంత్రి అచ్చెన్నాయుడు ప్రగాఢ సానుభూతి తెలిపారు. వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
యూత్ ఐకాన్ కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుకు దేశ ప్రధాని మరో ప్రత్యేక గుర్తింపు కల్పించారు. నీతి ఆయోగ్లో ప్రత్యేక ఆహ్వానితులుగా నియమించారు.
చిన్న వయసులోనే కేంద్ర మంత్రి పదవి చేపట్టిన శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడుకు మరో కీలక పదవి వరించింది. జాతీయ ఆర్థిక విధానాలకు నిర్దేశించే నీతి ఆయోగ్ పాలక మండలిలో ప్రత్యేక ఆహ్వానితులుగా నియమితులయ్యారు. అనుభవజ్ఞులైన మేధావులు, సీనియర్ మంత్రులు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు సభ్యులుగా ఉండే ఈ సంస్థకు ప్రత్యేక ఆహ్వానితుడిగా యువకుడైన రామ్మోహన్కు కేంద్రం చోటు కల్పించడం ఆయనకు ఢిల్లీలో లభిస్తున్న గుర్తింపు, గౌరవానికి నిదర్శనం. నీతి ఆయోగ్ ఏర్పడినప్పటి నుంచి మన రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి తప్ప ఇతర తెలుగు నాయకులకు ఇందులో చోటు లభించలేదు. ఇప్పుడు తొలిసారి కేంద్ర కేబినెట్లో చోటు దక్కించుకున్న రాము నీతి ఆయోగ్లో స్థానం పొందిన తొలి తెలుగు నేతగా ప్రత్యేకతను చాటుకున్నారు. తద్వారా శ్రీకాకుళం జిల్లా ఖ్యాతిని జాతీయ స్థాయిలో ఇనుమడింపు చేశారు. ప్రత్యేక ఆహ్వానితుడి హోదాలో నీతి ఆయోగ్ సమావేశాల్లో పాల్గొన్న దేశ ఆర్థిక విధానాల రూపకల్పనలో భాగస్వామ్యం వహించడమే కాకుండా మన రాష్ట్రానికి పథకాలు, నిధులు మంజూరు చేయించడంలో ప్రభావం చూపే అవకాశం, వెసులుబాటును లభిస్తాయని అంటున్నారు. పలువురు ఈ పదవి లభించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
వీకెండ్ న్యూస్లో చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.